Chandrababu నాయుడు గారు అప్పుడు ఎన్నికలకు ముందు తొందరపడ్డారు ఒక రకంగా, ఇప్పుడు అడ్డంగా బుక్ అయిపోయారు వైసీపీ చేతుల్లో. ఎందుకు తొందరపడ్డారు అంటే, లాస్ట్ టైం గుర్తుంటే మీకు చాలామందికి వైజాగ్లో అప్పట్లో మాజీ జేడీ, సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు అలాగే ప్రజలకి నమ్మకం కలిగించడానికి ఆయన ఎన్నికల హామీని, తన హామీని ప్రజలకి బాండ్ల రూపంలో ఇచ్చారు. అది నమ్మి కొంతమంది ఓట్లేశారు. కాకపోతే అవి ఆయన గెలిపించలేకపోయినాయి. ఓకే, ఆయన ఐపీఎస్ అధికారి కాబట్టి, ఒక సిబిఐ మాజీ ఆఫీసర్ కాబట్టి ఆయన అలా చేశారు. అయితే ఓకే, ఆ ఫార్ములా Chandrababu నాయుడు గారు ఫాలో అయ్యారు నేను అన్నగాని, ఎందుకంటే 2014లో సంపూర్ణ రుణమాఫీ చేస్తారని హామీ ఇచ్చి చేయలేకపోయారు కాబట్టి మళ్ళీ 2024లో నమ్మాలి అంటే మేము మారాము అని ప్రజలు అనుకోవాలి అంటే ఏదో ఒక బలమైన ఒక సాక్ష్యం, ఒక ఆధారం వాళ్ళ చేతిలో ఉండాలి. అందుకని ఈ బాండ్లు ఏవైతే ఉన్నాయో వీటిని సృష్టించారు. దీంట్లో ఈ బాండ్లో క్లియర్గా రాశారు అందరికీ, ఎవరికి ఎంత లబ్ధి చేకూరుతుంది, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళకి ఏ పథకం వస్తుంది, ఆడబిడ్డ నిధి రూపంలో 1500 నెలకి, అలాగే ఏడాదికి 18,000, అలాగే 5 ఏళ్ళు అయితే ఎంత, ఈ లెక్క అంతా మొత్తం రాసుకొచ్చి వాళ్ళ ఇంట్లో ఎవరికి ఏ పథకం వర్తిస్తుంది, ఏది వర్తించదు అనేది ప్రతి ఇంటికి ఓకే, అది బాండ్ అనొచ్చు, లేదంటే ఒక ఎస్టిమేషన్ స్లిప్ అనొచ్చు, అది ఇచ్చారు. అది ఇవ్వడం అంటే వాళ్ళే ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా అది ఒక ప్రూఫే. దాని మీద కోర్టుకు వెళ్తారా, కేసు వేస్తారా అనేది సెకండరీ. కానీ పార్టీ ఇప్పుడు ఇవ్వలేరు అంటే ఖచ్చితంగా అది మోసం అవుతుంది. ఇవ్వకపోవడం ఒక మోసం అయితే, ఆ బాండ్లు మేము ఇవ్వలేదంటే ఇంకా పెద్ద మోసం, ఇంకా పెద్ద నేరస్తులు అయిపోతారు ప్రజల దృష్టిలో. అందుకని అలాగ అనరు, ఖచ్చితంగా అనరు, మేమే ఇచ్చామని చెప్తారు. కానీ దాన్ని ఊసెత్తరు, దాన్ని మాట ఎత్తరు, దీన్ని డైవర్షన్ చేస్తారు ఖచ్చితంగా. కాకపోతే అప్పుడు అలా ఇచ్చివ్వకుండా ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. నోటి మాటతో చెప్తే అయిపోయేది. కాకపోతే అప్పుడు కూడా మరి అలాగా రాసి మరీ ఇచ్చారంటే చేస్తామనే నమ్మకం ఉందేమో, లేదంటే చెయ్యాలి అనే ఆలోచన ఉందేమో, తప్పులేదు, దాన్ని తప్పడ్డానికి వీల్లేదు. కానీ చేయలేకపోయారు. చేయలేకపోయారు అనే పదం ఎందుకు వాడాల్సి వస్తుందంటే, ఆ బాండ్లు 5 ఏళ్ళకి రాశారు, ఒక ఏడాది అయిపోయింది. ఒక ఏడాది మిస్ అయ్యింది అంటే చేయలేకపోయినట్టే లెక్క. ఇప్పుడు 5 కిలోమీటర్ల పరుగు పందెంలో 1 కిలోమీటర్ వదిలేసి మధ్యలో యాడ్ అయ్యి రెండో కిలోమీటర్ నుంచి 5 కిలోమీటర్లు పరుగు పెట్టేసి నేను గెలిచేశాను, నాకు ఉద్యోగం ఇచ్చేయండి అని ఇచ్చేస్తారా? ఆ కిలోమీటర్ మాట ఏంటి అంటారు. టోటల్గా అక్కడ 5 కిలోమీటర్లు పరిగెత్తితేనే విన్ అయినట్టు. ఇక్కడ కూడా అంతే, 5 ఏళ్ళు వాళ్ళు చెప్పినట్టు లబ్ధి చేకూరితేనే ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నట్టు, లేదంటే మోసమే అవుతుంది. ఇప్పుడు ఏడాది అయిపోయింది, ఏడాదిలో ఒక్క పథకమైనా అమలయ్యిందా అంటే లబ్ధి చేకూరలేదు కాబట్టి అమలు కాలేనట్టే. ఇప్పుడు తల్లికి వందనం ఉంది, ఇప్పుడు 2025-26 అకాడమిక్ ఇయర్కి ఇచ్చారా, 24-25 అకాడమిక్ ఇయర్కి ఇచ్చారా? 25-26 అకాడమిక్ ఇయర్కి ఇచ్చారు. అంటే మరి 24-25 అకాడమిక్ ఇయర్ డబ్బులు పోయినట్టే కదా, ఒక సంవత్సరం లాస్ అయినట్టే కదా. అలాగే మిగిలిన పథకాలన్నీ కూడా.
అంటే అనవసరంగా ఆ బాండ్ ఇచ్చి ఇప్పుడు అది ఖచ్చితంగా ప్రతిపక్షం రేట్ చేస్తుంది. రేపు పొద్దున్న ఎన్నికలకు ముందు కూడా అదే జనాల్లోకి తీసుకెళ్తుంది. అందరినీ అడుగుతారు, ఇందులో రాసినట్టు మీకు డబ్బులు అందినయ్యా, ఈ 5 ఏళ్ళ ఫిగర్ ఎంతైతే ఉందో అక్కడ లెక్క, ఈ లెక్క అందంటే లేదంటారు అందరూ. అంటే మరి మోసం చేసినట్టే అంటారు. అది వైసీపీ కాయుధం. ఆ బాండ్ ఇవ్వడం అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఒక శాపం.